నేను ఒక ఫ్రేమ్ ఏర్పాటు చేసుకున్నాను. ఆ ఫ్రేమ్లో ఈ పుస్తకాన్ని రాసినాను నేను. దానిలోంచి జరిగిపోతే ఇంకా చాలా వస్తాయి, ఒక వెయ్యి పేజీలు ప- పన్నెండు వందల పేజీలు రాయాల్సి వస్తుంది. అట్లా కాకుండా నేను దీన్ని క్రిస్ప్గా ఈ మూడు క్యారెక్టర్ల గురించి ఒక విశ్లేషణ చేయాలనే ఆలోచనతో రాసినాను నేను. ఇది ఢిల్లీలో ఇంగ్లీష్ పుస్తకం రిలీజ్ అయింది, విజయవాడలో తెలుగు పుస్తకం రిలీజ్ అయింది, హైదరాబాద్లో ఈ పుస్తకాన్ని పరిచయం చేయడం జరిగింది. నాలుగోది విశాఖపట్నానికి వచ్చినాను. విశాఖపట్నం రావడానికి ఒక కారణం ఉన్నది. విశాఖపట్నానికి ఇంతకుముందు పెద్దలు చెప్పినారు ఇది సాంస్కృతిక రాజధాని అని. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ చేయాలనుకుంటున్నారు. ఇట్లాంటివి అనేకం వింటున్నాం. కానీ విశాఖపట్నానికి అనేకమైన ప్రత్యేకతలు ఉన్నవి. నేను చాలా అభిమానించే కవులు, రచయితలు ఇక్కడి నుంచి వచ్చినారు. అంతేకాకుండా ఈ పుస్తకంలో నేను ప్రస్తావించిన ఈ ముగ్గురు నాయకులకు కూడా విశాఖతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు తాను అధికారంలోకి రావడానికి ఎంతో ఉపకరించిన పాదయాత్రను ఈ ప్రాంతంలోనే ముగించినాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి బీజం పడింది కూడా ఈ ప్రాంతంలోనే. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రజల ముంగిట ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి. అక్కడే ఆయనని దించేయడానికి ఒక బీజం పడింది. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచే హైదరాబాద్ వెళ్ళి నేరుగా నేరుగా వైస్రాయ్ హోటల్, ఇక్కడ డాల్ఫిన్ హోటల్తో మొదలై నేరుగా హైదరాబాద్లో వైస్రాయ్ హోటల్కి వెళ్ళినారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావడానికి కూడా బీజం పడింది విశాఖపట్నంలో, ఇదే మన ఉత్తరాంధ్రలో. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కావడానికి ఎంతో ఉపయోగపడిన పాదయాత్ర కూడా ఆయన ఈ ప్రాంతంలోనే ముగించినాడు. కాబట్టి విశాఖపట్నానికి ఆ ప్రత్యేకతలు ఉన్నవి. ఈ ముగ్గురికి కూడా విశాఖపట్నంతో ఉన్న కనెక్షన్ ఇది. కాబట్టి ఇక్కడ జరగాలని అనుకున్నాను నేను ఈ పుస్తక పరిచయ కార్యక్రమం. పుస్తకాన్ని పరిచయం చేసిన రమణమూర్తి గారికి, అధ్యక్షత వహించిన బాబివర్ధన్ గారికి, అట్లాగే బాలమోహన్ దాస్ గారికి, నేను నా మిత్రుడు, సహచరుడు, మేమిద్దరం ఒకే రోజునే వృత్తిలోకి వచ్చినాం. రాజగోపాల్ నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి తొమ్మిదవ తేదీన మేము మా వృత్తి జీవితాన్ని ప్రారంభించినాం. ఇంతకాలం మా ఇద్దరి మధ్య స్నేహం కొనసాగింది. ఆ స్నేహితుడికి అట్లాగే ఈ పుస్తక రచనలో మేము అనేకమైన పుస్తకాలు, వ్యాసాలు చాలా వాటిని మేము చదివి వాటిల్లోంచి తీసుకొని రాసింది. ఇది ఎవ్వరు ఇందులో ఉన్న వాస్తవాల్ని డినై చేయడానికి వీల్లేదు. ఇవి కాకుండా ఇంకా రమణమూర్తి గారు చెప్పినారు ఇంతకుముందు, లేదా వేరే మిత్రులు కూడా చెప్పినారు, అవి కూడా రాయాల్సింది, ఇంకా వేరే విషయాలు కూడా ఇందులో ఉండాల్సింది అనొచ్చు. కానీ ఇందులో రాసిన అవాస్తవాలు అని చెప్పే సాహసం ఎవరు చేయలేరు.
అది ఎవరైనా ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఇందులో మీరు అసత్యాలు రాసిండ్రు, ఒక్క అసత్యాన్ని చూపించినా నేను ఈ పుస్తకాన్ని మళ్ళీ విత్డ్రా చేసుకుంటాను నేను. కాబట్టి ఇంకా రాయొచ్చు, ఇంకా దీనిలో ఏమన్నా మనం దీన్ని ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంటే చేయొచ్చు వచ్చే ఎడిషన్స్లో. ఇది ఢిల్లీలోని రూపా పబ్లికేషన్స్ అని ఒక ప్రతిష్టాత్మక సంస్థ ప్రచురించింది ఇంగ్లీష్ తెలుగు పుస్తకాన్ని. ఆ సంస్థకు, ఈ ఇవాళ సమావేశంలో పాల్గొన్న పెద్దలకు, నా మిత్రుడు రామకృష్ణ ఈ రీసెర్చ్లో చాలా నాకు సహకరించిన వాడు, ఆయనకు, ఇతర పెద్దలకు, ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.